Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. అయితే ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనాన్ని చూసినట్లయితే, అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్టి నీకును నీ సంతతినికి సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచువలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయలు వెళ్ళెను. అయితే ఈ యొక్క వాక్యంలో ఉంటున్న సారాంశాన్ని మనము గమనించినట్లయితే, దైవజనుడైనటువంటి ఎలీషా ఎదుట గెహజీ అనే ఒక పరిచారకుడు లేక ఒక గెహజీని వెంబడిస్తున్న వ్యక్తి, ఎలీషాను వెంబడిస్తున్న వ్యక్తి అని మనము చూడవచ్చు. అయితే దైవజనుడైనటువంటి ఎలీషా ఏలియా దగ్గర రెండంతల ఆత్మను పొందుకొని ఆయన అద్భుతమైనటువంటి కార్యములు, ఏలియా కన్నా ఎలీషా రెండు అంతల ఆత్మను పొందుకొని ఏలియా కన్నా ఎలీషా గొప్ప అద్భుత కార్యాలు ఎక్కువ చేశారని మనము పరిశుద్ధ గ్రంథములో చదివి విన్నాం. అయితే ఎలీషా దగ్గర ఉంటున్న గెహాజీ గారు ఏం చేయాలి? వారు కూడా రెండంతల ఆత్మను పొందుకొని వారు కూడా ఎలీషా గారు ఏ విధముగా నడుస్తూ ఉంటున్నారో ఆ విధమైనటువంటి మార్గములో నడవాలి గెహాజీ గారు కదా. కాబట్టి గెహాజీ గారు దేవునితో ఉంటూనే, దైవ సేవకునితో ఉంటూనే, సేవకుల పరిచర్య, వారు చేసే అద్భుత కార్యములు ఎల్లవేళలా చూస్తూ ఉంటూనే, కానీ తన మనసు దేనిపైన ఉంటుంది? డబ్బు పైన, ఈ లోకానుసారమైనటువంటి ఆస్తులపైన, అంతస్తులపైన గెహాజీ గారు మనసు ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఈ లోకానుసారమైనటువంటి మనస్సును బట్టి అతడు దేనిని సంపాదించుకున్నాడని మనము గమనించినట్లయితే, ఒక కుష్టి రోగాన్ని సంపాదించుకున్నాడు.
దేవుని ఎదుట ఎలీషా మనసు నాతో, నీతో కూడా నా మనసు రాలేదా అని అనినప్పుడు, గేహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళినావు అని ఎలీషా గారు అడిగినప్పుడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అని అబద్ధం ఆడాడు. నిజముగా ఒక అబద్ధము ఒక మనిషి జీవితాన్ని ఎంతగానో పాడు చేస్తూ ఉంటుంది. కానీ నేటి దినాల్లో ఎన్నో అబద్ధాలు ఆడుతూ వారి జీవితాన్ని కొనసాగిస్తున్న వారు ఎంతోమంది ఉంటున్నారు కదా. అదే విధముగా గేహజీ గారు కూడా నీతో కూడా నా ఆత్మ రాలేదా అని ఎలీషా గారు అడిగినప్పుడు, నేను ఇక్కడనే ఉన్నానని అబద్ధం చెప్పాడు. ఎలీషా గారు అంటున్నారు, ఇదిగో ద్రాక్ష తోటలను, ఒలివ చెట్లను, గొర్రెలను, గొడ్లను, దాసాదాసీలను సంపాదించుకునికే ఇది సమయమా గేహజీ? నీవు సర్వకాలము నయమానుకు ఎలాంటి కుష్టాన్ని కలిగి ఉన్నాడో నీవు కూడా అట్టి కుష్ఠము నీకును కాదు కానీ నీ సంతతికిని కూడా వచ్చును గాక అని శపించేశాడండి. నిజముగా దేవుని సన్నిధిలోనే ఉంటూ దేవుని సన్నిధిని ఆషామాషిగా అనుకుంటారు ప్రజలు. పోనీలే, నేను మందిరానికి వెళ్ళొచ్చు, మరలా పాపము చేయొచ్చు, పాపపు జీవితంలో బ్రతకొచ్చు, అబద్ధాలు ఆడొచ్చు, దొంగతనము చేయొచ్చు, వ్యభిచారము చేయొచ్చు, సమస్తాన్ని చేయొచ్చు, దేవుడు క్షమించే దేవుడులే అని అనుకుంటా ఉంటున్నారు ప్రజలు. కానీ దేవుని ఉగ్రత మనుషుల పైకి వచ్చిందంటే ఆ యొక్క మనుష్యుడు ఎవడు కూడా దేవుని ఎదుట నిలవ జాలడు. కాబట్టి నయమాను గారైనా ఆ యొక్క యొర్దాను నదిలో మునిగి తన యొక్క గర్వాన్ని పోగొట్టుకొని తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. కానీ గెహజీ మాత్రము తన సంతతి సంతతికి తీసుకొని వచ్చాడు. నిజముగా ఒకరు చేసిన పాపాన్ని బట్టి, ఒకరు చేసిన తప్పిదాన్ని బట్టి తన కుటుంబం అంతయు బాధపడవలసిన పరిస్థితి కదా. నేటి దినాల్లో కూడా మనం చూసినట్లయితే సేవ అంటూ సేవలో ఎన్నో రకాల మార్గములను వెతుక్కుంటూ వారు కూడా ద్రాక్ష తోటలను, గొర్రెలను, గొడ్లను సమస్తాన్ని సంపాదించుకుంటున్న వారు ఈ లోకంలో కోకొల్లలుగా ఉంటున్నారు. కానీ దైవజనుడైనటువంటి ఎలీషా అప్పట్లో అంత శక్తిమంతుడు, ఆయన ఆకాశము నుండి అగ్నిని దింపినవాడు, ఆకాశము నుండి వర్షాన్ని కురిపించినవాడు. ఇగో ఈరోజు గెహాజీని శపించినప్పుడే తన కుటుంబానికి వెంటనే కుష్ఠము ఆ యొక్క గెహాజీ గారికి వచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటాం.
కాబట్టి నిజముగా మన జీవితాల్లో కూడా మన పాపములను బట్టి, మన తలంపులను బట్టి, మన బిడ్డలకు, మన కుటుంబానికి, మన సంతతి సంతతికి ఆ యొక్క పాపాన్ని అంటుకొనకుండా ఉండాలి అంటే దేవుని సన్నిధిని నీతిగా, యథార్థముగా, నమ్మకంగా కొనసాగించేవారై ఉండాలి. నీ హృదయం ఏంటో, నువ్వు ఏ విధముగా నడుచుకుంటున్నావో దేవుడికి తెలుసు. ఆ హృదయాన్ని ఉన్నది ఉన్నట్టుగా దేవునికి అప్పగించుకునే విధముగా నీ జీవితము ఉండాలి. కాబట్టి గేహజీ గారు దేవుని సన్నిధిలోనే దైవ సేవకుల వెంటనే ఉండి తన కుటుంబానికి ఒక కుష్టాన్ని, రోగాన్ని తెచ్చుకొని ఉంటున్నాడు. కానీ నువ్వు మాత్రం ఈ లోకంలో మందిరానికి వెళుతూ నువ్వు కూడా దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉంటున్నావు. మరి నీ కుటుంబానికి నువ్వు ఆశీర్వాదాన్ని తెస్తున్నావా, లేక శాపాన్ని కొట్టి తెచ్చి పెడుతున్నావా? ఒక్కసారిగా నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఈ సమయంలో అలాంటి జీవితమును ఒకవేళ జీవించినట్లయితే ప్రార్థన చేద్దాం. నీ యొక్క ఉన్న స్థలంలో నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నీ యొక్క హృదయాన్ని నూతన హృదయముగా మార్చడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం. ఘనుడా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ సమయంలో అయా నిజముగా ప్రభువా, నయమాను ప్రభువా గర్వము వలె తనకి కుష్ఠరోగాన్ని తెచ్చుకొని ఉంటున్నాడు. అదే మార్గములో గేహాజీ గారు కూడా తన కుటుంబానికి అయా సమస్తాన్ని కుష్ఠరోగాన్ని తెచ్చినట్టుగా మేము చూస్తూ ఉంటున్నాం. నిజముగా ప్రభా, నీ సన్నిధిలో ఒక తప్పిదములు చేసినప్పుడు అయా మేము అనుభవించింది కాక మా బిడ్డలకు కూడా ఆ శాపాన్ని మీరు తెచ్చిపెట్టే దేవుడు కనుక తండ్రి, అటు జీవితాలు ఏ ఒక్కరు నీ సన్నిధిలో జీవించకుండానట్లు నీ కృపను, నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord అందరికీ.